కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం మెరుగుపడాలని ఎర్రవరం ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వద్ద వైసీపీ శ్రేణులు చేపట్టారు గ్రామ సర్పంచ్ బీసెడ్డి అప్పల్ రజా ఆధ్వర్యంలో ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వద్ద ఏలేశ్వరం మండల పార్టీ మరియు నగర పంచాయతీ పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి సురేష్ సిడగం వెంకటేశ్వరరావు వైసీపీ రాష్ట్రీయ యువజన విభాగ కార్యదర్శి బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబు మరియు పార్టీ శ్రేణులు అభిమానులు కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు నోట కొబ్బరికాయలు కొట్టి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం మెరుగుపడాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర యోజన విభాగ కార్యదర్శి బద్రెడి గోవింద్ జిల్లా అధికార ప్రతినిధి శంకర రాంబాబు సామంతుల సూర్యకుమార్ గొల్లపల్లి కాశీ విశ్వనాథ్ బోలేటి చంటిబాబు పసల నాగేశ్వరరావు గుమ్మలూరి జువ్విన జువ్వన వీర్రాసు వాగు బలరాం గుల్లంపూడి గంగాధర్ బుద్ద నానాసి నాగేశ్వరరావు నీరుకొండ అర్జున్ దయ్యాల విష్ణు బర్రె బాలాసింగ్ కేలంగి వీరబాబు పలువురు వైసీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు హాజరయ్యారు

नंदू नंदू जय हो जय बिहार आके ternary आप बता दो मत करो पता नहीं तो बिहार आके जतारा प्रथम यानी नाम को रतल एंटर रजिस्टर एंटर में जरूरी लोग हो रहा है जय श्री राम जय श्री राम जय श्री राम गदर काल हम लोग आएंगे किसी तरीके से తూర్పుగోదావరి జిల్లాలోనే మొగటువళిని మహారాజు రాజకీయాలకి నీతి నీవాదకం రాజకీయం చేయాలని చెప్పి అనేటువంటి ఆలోచనతో ఉండేటువంటి మంచి వ్యక్తి మనందరి యొక్క ప్రీత నాయకుడు శ్రీ ముద్రడ పద్మనాభి గారు ఈ మధ్యకాలంలో అనారోగ్యం చంద్రం చేత హైదరాబాదులో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు దాన్ని పురస్కరించుకొని ఇవాళ మన ఏల మండలం ఎర్రవరం గ్రామంలో ఎరవరం గ్రామ సర్పంచ్ బీసీ టప్పల్లాజ ఆధ్వర్యంలో మన శ్రీ ప్రసన్నాంజని స్వామి గుడి వద్ద నూట ఒకయ తొట్టి ఆయన త్వరగా కోలుకోవాలి మంచి ఆరోగ్యంతో ఇంటికి రావాలి పూర్వం ఏ స్థితిలో అయితే రాజకీయాలు నడిపారో ఆయన రాజకీయాలు ఏ విధంగా సాధించారో ప్రజల యొక్క యోగక్షమలని కూడా తెలుసుకుని ప్రతిపాటు నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా పాటుపడారో అదే రీతిలో రెట్టి ఉత్సవంతో ఇంకా పనిచేయాలని చెప్పని ఆ దేవుడు మనసారా ఆయనకు ఆయుధారెలవాలని చెప్పి కోరుకుంటూ మీరు సెలవు తీసుకుంటాను ఈరోజు మన ప్రియుతమ నాయకులు మన మన అందరికీ అత్యంత ఆప్తుడు మన ముద్రగడ పద్నాభం గారు ఈ ఇటీవలి కాలంలో కొద్ది అనారోగ్యానికి ఇది ఆయన్ని హైదరాబాద్ హాస్పిటల్కి తరలించడం హైదరాబాదులో యశోద్ హాస్పిటల్లో వైద్యం జరుగుతుండగా ఆయనకి మన స్వామి ఆయుర ఆరోగ్యం ఇవ్వాలని ఆయన్ని ఇంకా మన రాజకీయాలకైనా మనకు ఎంతో ముఖ్యమైన వ్యక్తి అయినా ఆయనకి భగవంతుడు ఆయుష్ ఇచ్చి ఇంకా ముందు మనందరినీ నడపాలని ఆయనకి ఒక విధి ఉంది ఆయన నీతి నిజాయితీకి పేరు మన ముద్రగడ పద్మనాభం గారు ఆయన్ని భగవంతుడు కూడా ఆయనకు ఆవశ ఇవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను